హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Pan India icon star Allu Arjun ఇప్పుడు పాన్ వరల్డ్ స్థాయికి చేరుకున్నారు. పుష్ప రెండు బ్లాక్బస్టర్ తర్వాత అట్లీతో ఎనిమిది వందల కోట్ల రూపాయలు భారీ ప్రాజెక్ట్, సంజయ్ లీలా భన్సాలీతో వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ సినిమాపై చర్చలు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నాయి. బన్నీ కెరీర్ ఇప్పుడు సరికొత్త శిఖరాలకు చేరుకుంది. పాన్ ఇండియా రేంజ్లో రచ్చరచ్చ చేసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు పాన్ వరల్డ్ మీద కన్నేశాడు. ఒకప్పుడు టాలీవుడ్కే పరిమితం అయిన స్టార్ హీరో అని ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో అడుగులు వేస్తున్నాడు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప రెండు the rule cinema ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన వసూళ్లు సాధించింది. ఈ చిత్రం మొత్తం పద్దెనిమిది వందలు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలోనే సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. అంతకు ముందు ఉన్న బాహుబలి రికార్డును బ్రేక్ చేసింది సినిమా. పుష్ప బ్లాక్ బస్టర్ హిటో తరువాత అల్లు అర్జున్ రేంజ్ మారిపోయింది. ఈ సక్సెస్ తరువాత అల్లు అర్జున్ తన కెరీర్లో కీలక అడుగులు వేస్తున్నారు. నెక్స్ట్ సినిమాలను చాలా జాగ్రత్తగా, భారీ స్థాయిలో సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎక్కడా తన ఇమేజ్ తగ్గకుండా, ఫెయిల్యూర్స్ ఎదురవ్వకుండా ఉండేలా జాగ్రత్తగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు. ప్రస్తుతం ఐకాన్ స్టార్ తమిళ స్టార్ దర్శకుడు అట్లీ కుమార్తో పాన్ వరల్డ్ స్థాయిలో రూపొందుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో నటిస్తున్నాడు. ఈ సినిమా కోసం మేకర్స్ దాదాపుగా ఎనిమిది వందలు కోట్ల భారీ బడ్జెట్ను కేటాయించారని సమాచారం. అవతార్, అవెంజర్స్ వంటి హాలీవుడ్ బ్లాక్బస్టర్లపై పనిచేసిన ప్రముఖ విదేశీ టెక్నికల్ టీమ్స్ కూడా ఈ ప్రాజెక్ట్ కోసం పనిచేస్తున్నారు. ఈ మూవీకి సంబంధించిన పనులు ముంబైలో కొనసాగుతుండగా అల్లు అర్జున్ కూడా ముంబైలో ఇల్లు తీసుకుని మరీ అక్కడే ఉంటూ పనిచేస్తున్నాడు. ఇదిలా ఉండగా అల్లు అర్జున నెక్స్ట్ సినిమాలకు సంబంధించి రకరకాల వార్తలు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. అల్లు అర్జున్ కోసం పెద్ద పెద్ద డైరెక్టర్లు, భారీ బడ్జెట్ నిర్మాతలు క్యూలు కడుతున్నట్టు తెలుస్తోంది. కానీ అల్లు అర్జున్ మాత్రం జాగ్రత్తగా సినిమాలకు కమిట్ అవుతున్నాడు. ఇక గత కొంతకాలంగా టాలీవుడ్, బాలీవుడ్ సర్కిల్స్లో మరో కొత్త వార్త హాట్ టాపిక్గా మారింది. అట్లీ ప్రాజెక్ట్ తరువాత అల్లు అర్జున్ బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు Sanjay Leela Bhansali దర్శకత్వంలో మరో భారీ సినిమా చేయబోతున్నాడని సమాచారం. భన్సాలీతో సినిమా అంటే ఫుల్ మీల్స్ తిన్నట్టుగా ఉంటుంది. ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా తనకు కావలసిన అవుట్పుట్ను రాబట్టుకుంటాడు స్టార్ డైరెక్టర్. ఆయన సినిమా అంటేనే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఓ గ్రాండ్ అపీరియన్స్కు ప్రతీకగా చూస్తారు. భన్సాలీ దర్శకత్వంలో రూపొందిన సావరియా, రామ్లీలా, బాజీరావ్ మస్తానీ, పద్మావత్, గంగూభాయ్ కాతియావాడి వంటి సినిమాలు చూస్తే ఆయన ఏంటో అర్థం అవుతుంది. అటువంటి దర్శకుడు అల్లు అర్జున్తో కలిసి ఒక పాన్ వరల్డ్ లెవెల్ ప్రాజెక్ట్ రూపొందించేందుకు ముందుకు వచ్చినట్టు సమాచారం. గతంలో కూడా ఓసారి భన్సాలీతో బన్నీ భేటీ అయ్యారు, కానీ ఎటువంటి వివరాలు తెలియలేదు. చాలా కాలం నుంచి వీరి కాంబోలో సినిమా అంటూ వార్తలు వస్తున్నాయి, కానీ ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరూ ధృవీకరించలేదు. ఇక భన్సాలీతో అల్లు అర్జున్ సినిమాకు సంబంధించిన చర్చలు ఇప్పటికే పూర్తయినట్లు బాలీవుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్కి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు భారీ బడ్జెట్ కేటాయించనున్నారని ఇండస్ట్రీ టాక్. పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. ఇప్పటి వరకైతే ఈ సినిమాపై అధికారిక సమాచారం మాత్రం లేదు. కానీ త్వరలోనే ఈ ప్రాజెక్ట్పై అధికారిక ప్రకటన రాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమా సక్సెస్ అయితే అల్లు అర్జున్ రేంజ్ మరింత పెరిగి గ్లోబల్ స్టార్గా ఎదగడం ఖాయమని అంటున్నారు.
అల్లు అర్జున్ కెరీర్ ఇప్పుడు సరికొత్త శిఖరాలకు చేరింది. పుష్ప రెండు భారీ విజయంతో పాన్ వరల్డ్ స్టార్గా మారిన బన్నీ భవిష్యత్తులో మరెన్నో రికార్డులు సృష్టించడం ఖాయమని తెలుస్తోంది. బన్నీని అందుకోవడం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.